నాగచైతన్య మీద అనవసరంగా చాలా ఖర్చు పెట్టా సమంత. నాగచైతన్య సమంత విడాకుల వ్యవహారం అనంతరం జరిగిన పరిణామాల గురించి అందరికీ తెలిసిందే. ఇప్పుడు నాగచైతన్య రెండో పెళ్లికి సిద్ధమయ్యాడు. డిసెంబర్లో శోభిత నాగచైతన్యల పెళ్లి జరగబోతుంది. అయితే ఇప్పటికీ నాగచైతన్య సమంతకు సంబంధించిన ఏదో ఒక వార్త నెట్టింట్లో వైరల్ అవుతుంది. తాజాగా సమంత మాట్లాడిన మాటలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. నాగచైతన్య సమంత విడిపోయి 2-3 ఏళ్లకు పైనే అవుతుంది. ఇప్పుడు చైతు శోభిత పెళ్లికి కూడా రెడీ అవుతున్నాడు. విడాకులు తీసుకున్న టైం నుండి ఇప్పటి వరకు సమంత చాలా సార్లు తన ఎక్స్ మాజీ భర్త గురించి మాట్లాడింది. నాగచైతన్య కూడా సమంత గురించి మాట్లాడాడు. కొండా సురేఖ వ్యవహారం తరువాత మళ్ళీ సమంత నాగచైతన్య విడాకుల అంశం ఎక్కువగా చర్చలోకి వచ్చింది. అయితే తాజాగా మరోసారి నాగచైతన్య గురించి సమంత మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. సిటాడెల్ ప్రమోషన్లో భాగంగా సమంత, వరుణ్ ధావన్లలో స్పెషల్ చిట్ చాట్ చేశారు. ఇందులో వరుణ్ ధావన్ అడిగిన ప్రశ్నలకు సమంత సమాధానం ఇచ్చింది. ఈ క్రమంలో వరుణ్ ఓ ప్రశ్నను అడిగాడు. ఇంతవరకు నువ్వు పెట్టిన ఖర్చుల్లో అత్యంత వృధా ఖర్చు ఏంటి అని సమంతను అడిగాడు. దానికి సమంత తన ఎక్స్ మాజీ భర్త అని చెప్పింది. ఎక్స్ కోసం గిఫ్ట్లు కొన్నాను, దానికి పెట్టిన ఖర్చు అని చెప్పింది. ఎంత పెట్టి ఉంటావు అని వరుణ్ ధావన్ అడిగితే చాలానే అంటూ సమంత సమాధానం ఇచ్చింది. ప్రస్తుతం సమంత చెప్పిన సమాధానం నెట్టింట్లో వైరల్ అవుతుంది. నాగ చైతన్య రెండో పెళ్లికి రెడీ అవుతున్న టైంలో మళ్ళీ ఇలాంటి టాపిక్ అవసరమా, స్పందించడం ఎందుకు అని సమంతను కొంతమంది విమర్శిస్తున్నారు. నాగ చైతన్యకు సమంత ఏం గిఫ్ట్ ఇచ్చి ఉంటుంది, ఎంత ఖర్చు పెట్టి ఉంటుంది అంటూ ఇంకొందరు చర్చించుకుంటున్నారు. సమంత ప్రస్తుతం సిటాడెల్ వెబ్ సిరీస్తో భాగంగానే ట్రెండ్ అయ్యింది. ఫ్యామిలీ మ్యాన్ 2 అంత క్రేజ్ రాకపోయినా సమంత యాక్షన్ సీక్వెన్స్, యాక్టింగ్కు అంతా ఫిదా అయ్యారు. మయోసైటిస్ నుంచి కోలుకుని ఈ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం మామూలు విషయం కాదని అంతా పొగిడేశారు. సమంత ప్రస్తుతం బాలీవుడ్ ప్రాజెక్టు మీద ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తోంది.